అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
మెగా బ్రదర్ నాగబాబు కుమార్తె నిహారిక కొణిదెల మల్టీ టాలెంటెడ్ అనిపించుకుంటోంది. ఒకప్పుడు హీరోయిన్ గా, హోస్ట్ గా చేసిన ఆమె ఇప్పుడు కాస్త రూట్ మార్చింది. పింక్ ఎలిమెంట్ పిక్చర్స్ అనే బ్యానర్ స్థాపించి నిర్మాతగా మారింది. ఓవైపు వెబ్ సిరీస్లు, మరోవైపు సినిమాలు, తెగ బిజీగా మారిపోయింది. ఇక అందరూ కొత్త వాళ్ళతో తీసిన కమిటీ కుర్రోళ్ళు మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా గాను నిహారిక ఇటీవల versatile producer of the year పురస్కారాన్ని అందుకుంది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఇవే ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి. అవార్డు ఫంక్షన్లో భాగంగా పురస్కారం అందుకున్న తర్వాత యాంకర్ నిహారికను కొన్ని ప్రశ్నలు అడిగారు. ఒకవేళ మీకు అవకాశం వస్తే గనక నిర్మాతగా టాలీవుడ్ హీరోల్లో ఎవరెవరితోని ఎలాంటి జోనర్ సినిమాలు చేస్తారు అని అడగ్గా అందుకు నిహారిక వెంటనే సమాధానం చెప్పింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నుంచి ఇటీవల కాలంలో చాలా యాక్షన్ చూసేశాం కాబట్టి ఆయనతో ఓ మంచి లవ్ స్టోరీ చేస్తానని తెలిపింది. ఇంతేకాకుండా సూపర్ స్టార్ మహేష్ బాబుతో మైథలాజికల్ మూవీ, రెబల్ స్టార్ ప్రభాస్తో ఒక కామెడీ సినిమా చేయాలనుకుంటున్నాను అంటూ నిహారిక తన మనసులో మాట బయటపెట్టింది. బుజ్జిగాడు మూవీలో ప్రభాస్ కామెడీ చాలా బాగా నచ్చిందని, అందుకే అలాంటి జానర్లో ఆయనతో ఓ సినిమా చేస్తే బాగుంటుందని చెప్పుకొచ్చింది. ఇక ఒకవేళ డైరెక్షన్ చేస్తే మాత్రం తొలి సినిమా తన అన్న మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో చేస్తానని నిహారిక తెలిపింది. మొత్తానికి నిహారిక చేసిన ఈ కమెంట్స్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ గా మారుతున్నాయి. ఇంతేకాదు నెటిజన్స్ ఒక్కోరు ఒక్కోలా కమెంట్ చేస్తున్నారు. ఆల్ the best అని కొందరంటుంటే అది అయ్యే పనేనా అంటూ మరికొందరు రాసుకొచ్చారు. మొత్తానికి మనసులో మాట బయటపెట్టిన నిహారిక ఎప్పటికైనా అది నిజం కావాలని మనం కూడా కోరుకుందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.